హాయ్ అండి. నేను స్వరూప. షాప్ అనగానే చాలామంది అనుకుంటారు చాలా చాలా ఈజీగా స్టాక్ తెచ్చేసేసి హ్యాపీగా అమ్మేసేస్తారని అనుకుంటారు కదా! అయితే ఈరోజు షాప్‌లో ఎంత వర్క్ ఉంటది ఏంటనేదైతే నేను మీకు చేయిస్తాను. ఎందుకంటే స్టాకు సెలెక్ట్ చేయటం ఒక ఎత్తు అయితే, స్టాక్ తెచ్చిన తర్వాత అది కస్టమర్‌కి నచ్చే విధంగా దాన్ని మళ్ళా వాళ్ళకి చూయించాలి, వాళ్ళకి ఎక్స్‌ప్లెయిన్ చేయాలి. అక్కడ చాలా అంటే వర్క్ చాలా ఉంటది. ఫైనల్లీ వాళ్ళని సాటిస్ఫై చేసి వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న తర్వాత మళ్ళా ప్యాకింగ్. ప్యాకింగ్ అనేది మళ్ళీ అదొక సెక్షన్ అనమాట. ఎందుకంటే మనకి మనం వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న దాన్ని కరెక్ట్‌గా మళ్ళా ప్యాక్ చేసి వాళ్ళకి పంపించాలి గదా! పంపించాలి. అదొక టైము, దానికి టైం ఇవ్వాలి. ప్లస్ కొరియర్. బెస్ట్ కొరియర్ కూడా ఒకటి సెలెక్ట్ చేసుకోవాల్సుంటుంది. అంటే ఏంటి, మనం వాళ్ళు పే చేసిన మనీకి మనం ఏంటంటే పార్సిల్ వాళ్ళకి పంపించేదాకా ఇదొక టెన్షన్. సో, ఒక ఎవరైనా సరే బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఏంటంటే సాక్రిఫైస్ చేయాలండి. చాలా సాక్రిఫైస్ చేయాల్సుంటుంది. ఏ పనిలోనైనా సరే మనం కష్టపడినప్పుడైతే సక్సెస్ అనేది చూస్తాము. చూసారా? మనకి వచ్చిన ఆర్డర్స్ దేవుని కృపలో బాగా వస్తున్నాయి. కానీ మళ్ళా చూడండి ఎంత కష్టం ఉంటుందో దాని వెనక. చాలామంది అనుకుంటూ ఉంటారు. కదా! నేనైతే అందుకోసమే చెప్తున్నాను. బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఏంటంటే ఫస్ట్ మీరు చేయాల్సింది సాక్రిఫైస్ చేయాలి. మీ టైమ్ సాక్రిఫైస్ చేయాలి. ప్రతిదీ మీ ఇష్టాలు కూడా చాలా వరకు అన్నమాట. అలా చేసినప్పుడే మీరు బిజినెస్‌లో సక్సెస్ అవుతారు. నాకు తెలిసినంత వరకైతే నేను చెప్పాలనుకున్నది నేను చెప్తున్నాను. చూడండి ఇప్పుడు ఇదంతా. ఇంకా ఎందుకు మేడం అలాగా మీరు వర్కర్‌ని పెట్టి చేయించుకోవచ్చు కదా అనొచ్చు. కానీ వర్కర్‌ని పెట్టినప్పటికి కూడా మనమైతే ఖచ్చితంగా అవన్నీ చెక్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇప్పుడు ఎన్ని డ్రెసెస్ ఒక సిస్టరే సెలెక్ట్ చేసుకున్నారు. వీటి ప్యాకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా మరి. ఆవిడకి చేరేదాకా కూడా వీటిని మనం జాగ్రత్తగా ప్యాక్ చేసి పంపించేసేయాలి తప్పదు. ఓకేనా? బిజినెస్ అంటే అంత ఈజీ కాదు. కష్టపడితే మాత్రం సక్సెస్ అనేది వస్తుంది. ఓకేనా? ట్రై చేయండి. కానీ ఎవ్వరు కూడా ఊరుకుండొద్దు, పని చేయండి. పని చేస్తే ఆరోగ్యంగా ఉంటారు. ఓకేనా? అందులో మనకిష్టమైన పని చేసినప్పుడు ఇంకా హ్యాపీగా ఉంటాం అనమాట. చూసేయండి. నేను మనకొచ్చే బల్క్ ఆర్డర్స్ కోసం నేను ఎంత పెద్ద పెద్ద ప్యాకింగ్ కవర్స్ తెప్పించేసానో చూడండి. ఇవన్నీ కూడా ఇప్పుడు నేను ప్యాక్ చేసి పంపిస్తున్నాను. ఓకేనా? బిజినెస్ అంటే కష్టం చాలా ఉంటది. అలాగే దానిలోనే హ్యాపీనెస్ కూడా ఉంటది. ఓకేనా? బాయ్ అండి. బాయ్.